నమస్తే, welcome to swecha T V. So ప్రస్తుతం నేను ఉస్మానియా యూనివర్సిటీలో అయితే ఉన్నాను. మరి ఇక్కడ నిరుద్యోగులు ఆస్మా అయితే బరిలోకి దిగపోతుంది కాబట్టి అటు జూబ్లీ హిల్స్ నుంచి నిరుద్యోగులు ఎంతవరకు ఆమెకి మద్దతు ఇస్తున్నారు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. కొంతమంది మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాము. అన్న చెప్పండి, ఏంటి ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు మీరు కాంపిటేటివ్కి?
నేను గత పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతాను.
పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారా?
అవును, పది సంవత్సరాలు ఎంఏ బీఈడి ఇంకా డిఈడి. గత పది సంవత్సరాలలో నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా రెండు వేల తొమ్మిది నుంచి. అదేవిధంగా కే కేసీఆర్ని పడగొట్టించి రేవంత్ రెడ్డి ప్రభుత్వ గ గద్దె గద్దెక్కడంలో కూడా మా పాత్ర కూడా ఉంది. ఇటు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము గల్లీ గల్లీకి వెళ్ళి ప్రచారం చేసి ఆయనను తీసుకొచ్చినాం. ఆయన మేనిఫెస్టోలో చెప్పిండు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామని. అయితే ప్ర మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులు వేస్తామని చెప్పి మరీ తక్కువగా పోస్టులు వేశారు. దానివల్ల మేము వెనుక మాకు వన్ is to టూలో సెలెక్ట్ అయ్యి మిస్ కావడం త్రుటిలో తప్పిపోయింది. మేము ఒకటే చెప్తున్నాం, నిరుద్యోగుల ఆకాంక్షను వేరిస్తే రేవంత్ రెడ్డికి మా నిరుద్యోగుల సపోర్టు ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఆస్మా అన్నట్టు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆమె నిలబడితే మొత్తం యావత్ తెలంగాణ నిరుద్యోగులు ఆయనకు సపోర్ట్ ఉంటామని ఈ ఉస్మానియా సాక్షిగా నేను చెప్తున్నా.
ఓకే, సపోర్ట్ చేస్తారనమాట ఆస్మాకి మీరు.
చేస్తాం.
ఎందుకు
ఎందుకంటే ఆస్మా ప్రతి దాంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది నిరుద్యోగ తరపున. ఆమె కూడా గురుకుల రాసింది ఎగ్జాము, త్రుటిలో వన్ is to two, మళ్ళా అది త్రుటిలో మిస్ అయింది. ఇంకా రెండు లక్షల నోటిఫికేషన్లు ఇంకా బాగానే ఉంటాయి కదా మరి ఒక ఆశతోని అనుకుంటే రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా డిఎస్సి మళ్ళీ తర్వాత వేస్తాం, మళ్ళీ వేస్తాం, గురుకులాలు వేస్తాం, మోడల్ స్కూల్ వేస్తామని కాలయాపన చేస్తుంది. దానివల్ల ఏంటంటే నిరుద్యోగులు చాలా సంవత్సరం ఇప్పటికే పది సంవత్సరాల నుంచి ఆ కేసీఆర్ నిండా ముంచిండు అండ్ వేస్తాం వేస్తామని. ఆ తర్వాత ఎలక్షన్లో కొన్ని నోటిఫికేషన్ వదిలి వెళ్తే ఈయన రేవంత్ రెడ్డి క్లియర్ చేసిండు. మళ్ళీ ఈయన ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు వేయాలి కదా, వేయకపోతే మరి నిరుద్యోగులు ఇంకెన్ని పది సంవత్సరాలు లైఫ్ లాంగ్ పుస్తకాలు పట్టుకొని ఉంటారా మరి? అందుకోసం ఖచ్చితంగా మేము ఆస్మాని బరిలోకి దింపుతున్నాం. జూబ్లీ ఎలక్షన్ జూబ్లీ సెలక్షన్లో ఖచ్చితంగా ఆమెను గెలిపించడంలో మా నిరుద్యోగుల పాత్ర చాలా గొప్పగా ఉంటుంది.
మరి ఎలా సపోర్ట్ చేయబోతున్నారు? ఏ విధంగా సపోర్ట్ అనేది తనకు చేస్తున్నారు మీరు ఇప్పుడు?
మేమైతే ఇప్పుడు దాదాపు ఆస్మా అందరికీ తెలిసిపోయింది, ఎట్లనో యూనివర్సిటీ స్టూడెంటు. మేమందరం ఒక నా ఇప్పుడైతే జూబ్లీ సెలక్షన్ అయితే రాలే కదా, రాబోయే ఎలక్షన్లతో ఆస్మాని మేము జూబ్లీ సెలక్షన్లో బరిలో దింపుతున్నాం. మేమందరం కలిసి ప్రతి ఇంటింటికి ప్రచారం పోయి ఎట్లయితే రేవంత్ రెడ్డిని కాళ్ళు మొక్కి ఓట్లు వేయించినామో ఈ ఎలక్షన్లో కూడా నిరుద్యోగుల తరపున ఆస్మా నిలబడ్డది, నిరుద్యోగులకు న్యాయం చేయడానికి ఆమె నిలబడ్డది. అందుకోసం ఉద్యోగాలు రావంటే మా ఆస్మాని మేము గెలిపించుకుంటామని ప్రతి ఇంటింటికి పోయి కాళ్ళు పట్టుకొని మరి మా ఆస్మాని గెలిపి ఓట్లు వేయించుకుంటామని నేను ఈ ఛానల్ ద్వారా చెప్తున్నాం.
ఓకే.